హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? హ్యాపీ సండే మీ అందరికీ. ఈరోజు మేము సండే స్పెషల్ పీతల ఇగురు చేశానండి. ఆంధ్ర స్టైల్ పీతల ఇగురు చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ప్రాసెస్ మీరు కూడా చూసేయండి. ఈజీ అండ్ టేస్టీ అండి. పీతల్ని మంచిగా మార్కెట్కి వెళ్ళి మా సార్ తీసుకొచ్చారండి. వాళ్ళే కాళ్ళన్నీ తీసేసి ఇచ్చారు. మనం మంచిగా పసుపు ఉప్పు వేసి క్లీన్ చేసేసుకున్నాను నేను. చక్కగా ఇవి ఆయిల్లో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి తగినంత ఆయిల్ వేసి ఈ పీతలను వేసేసి మంచిగా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేయాలండి. ఆ తర్వాత పసుపు ఉప్పు వేసేసుకున్నాను. తర్వాత దీనికి మసాలా రెడీ చేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, గసగసాలు వేసి మొత్తం పేస్ట్ చేసేసుకున్నాను. తర్వాత ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకున్నాను. కొంచెం చింతపండు పులుసు పోయాలండి ఈ పీతల ఇగురులో. చింతపండు పులుసు పోయటం వల్ల నీసు వాసన ఉండదండి పీతల కూర. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి, ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఈ పీతలు తినే అలవాటు ఎవరికైనా ఉంటే కనుక ఒక్కసారి ఈ ప్రాసెస్లో వండుకు తిని చెప్పండి, తిని చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. ఈ పీతలు మా పిల్లలు, మా హస్బెండ్ ఇద్దరు తినరండి. అత్తయ్య నేను మాత్రమే తింటాము. మా ఇద్దరి కోసమే తీసుకొచ్చారు. సూపర్ ఉందండి, యూనిక్ టేస్ట్ వచ్చింది.
ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా bye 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 బాయ్లోనే కంచేద తంగ మంచే మీదంగ ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా bye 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 బాయ్లోనే. కంచేద తంగ మంచే మీదంగ ముద్దు ముచ్చట్ల మునిగిపోదమా bye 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 బాయ్లోనే.